ఓం సాయిరామ్. నా ప్రియమైనవాడా, నిన్ను చూస్తూ నేర్చుకునేవారు చాలామంది ఉన్నారు. మాట లేకుండానే నీవు వారికి ప్రేరణగా మారుతున్నావు. నీవు ఇచ్చేది శాశ్వతమైనది, నువ్వు పొందేది మరలా ఇవ్వడానికే. నీ హృదయం ప్రేమతో, దయతో, ఆప్యాయతతో, ఆనందంతో, శాంతితో, ధైర్యంతో, అందంతో మరియు సానుకూల భావాలతో నిండి ఉన్నది. నీ బాధను విడిచిపెట్టు, ధైర్యాన్ని ఆలింగనం చేసుకో. అన్నీ మంచిగానే జరుగుతున్నాయని నమ్ము. ఇప్పుడు అన్నీ సరిగ్గానే ఉన్నాయి. రాబోయే రోజుల్లో కూడా అలాగే ఉంటాయి. నీ పట్టుదలకి ఫలితం అందుకునే సమయం దగ్గర పడింది. నాకు తెలుసు, ఈ ప్రయాణం సులభం కాదు. అయినా నిరంతరం కృషి చేయి. నీ బాధాకాలం ముగిసిందని విశ్వసించు. నీ కొత్త జీవితం కోసం, కొత్త శక్తి కోసం, కొత్త నీవు కోసం ఈ ఆశీర్వాదాలు ఎప్పుడూ నీతోనే ఉంటాయి. ఈ విశ్వం ఇచ్చే ప్రేమను, ఉష్ణతను స్వీకరించు. పేర్లు వేర్వేరైనా దేవుడు ఒక్కడే. నిన్ను బాధించిన వారిని వదిలే, నిన్ను అడ్డుకున్న చేతులకే ప్రార్థన చెయ్యి. నీకు వచ్చిన నొప్పిని నేను మర్చిపోలేదు. నా బాబు, నీ వెలుగు వెలిగే క్షణం సమీపంలోనే ఉంది. ప్రపంచం నీ కాంతిని చూడబోతుంది. నీ కోసం అన్నీ మేలు జరగబోతున్నాయి. నీవు సంపన్ సంపన్నుడవు. నువ్వు కారణజన్ముడవు. నువ్వు సాధించడానికి పుట్టావు. నువ్వు సాధిస్తావు. ఈ బాబాపై నమ్మకం ఉంచు. ఓం సాయిరామ్, ఓం సాయిరామ్, ఓం సాయిరామ్. నా ప్రియమైనవాడా, నిన్ను చూస్తూ నేర్చుకునేవారు చాలామంది ఉన్నారు. మాట లేకుండానే నీవు వారికి ప్రేరణగా మారుతున్నావు. నీవు ఇచ్చేది శాశ్వతమైనది, నువ్వు పొందేది మరలా ఇవ్వడానికే. నీ హృదయం ప్రేమతో, దయతో, ఆప్యాయతతో, ఆనందంతో, శాంతితో, ధైర్యంతో, అందంతో మరియు సానుకూల భావాలతో నిండి ఉన్నది. నీ బాధను విడిచిపెట్టు, ధైర్యాన్ని ఆలింగనం చేసుకో. అన్నీ మంచిగానే జరుగుతున్నాయని నమ్ము. ఇప్పుడు అన్నీ సరిగ్గానే ఉన్నాయి. రాబోయే రోజుల్లో కూడా అలాగే ఉంటాయి. నీ పట్టుదలకి ఫలితం అందుకునే సమయం దగ్గర పడింది. నాకు తెలుసు, ఈ ప్రయాణం సులభం కాదు. అయినా నిరంతరం కృషి చేయి. నీ బాధాకాలం ముగిసిందని విశ్వసించు. నీ కొత్త జీవితం కోసం, కొత్త శక్తి కోసం, కొత్త నీవు కోసం ఈ ఆశీర్వాదాలు ఎప్పుడూ నీతోనే ఉంటాయి. ఈ విశ్వం ఇచ్చే ప్రేమను, ఉష్ణతను స్వీకరించు. పేర్లు వేర్వేరైనా దేవుడు ఒక్కడే. నిన్ను బాధించిన వారిని వదిలే, నిన్ను అడ్డుకున్న చేతులకే ప్రార్థన చెయ్యి. నీకు వచ్చిన నొప్పిని నేను మర్చిపోలేదు. నా బాబు, నీ వెలుగు వెలిగే క్షణం సమీపంలోనే ఉంది. ప్రపంచం నీ కాంతిని చూడబోతుంది. నీ కోసం అన్నీ మేలు జరగబోతున్నాయి. నీవు సంపన్ సంపన్నుడవు. నువ్వు కారణజన్ముడవు. నువ్వు సాధించడానికి పుట్టావు. నువ్వు సాధిస్తావు. ఈ బాబాపై నమ్మకం ఉంచు. ఓం సాయిరామ్, ఓం సాయిరామ్.